ప్రెజెంట్ ఈ రోడ్డుకి సంబంధించిన వర్క్స్ వచ్చేసి ఇక్కడ ఆహ్, ఎన్ ఫోర్టీన్, ఎన్ ఫిఫ్టీన్ ఈ రెండు రోడ్లు మధ్యలో జరుగుతున్నాయి. అంటే N fifteen E seven road junction, N fourteen E seven road junction దగ్గర ఒక పక్క రోడ్డు రెడీ చేస్తున్నారు. ఇక కాంక్రీట్ మిక్చర్ మొత్తాన్ని పోసిన తర్వాత రోడ్ రోలర్‌తో తొక్కిస్తున్నారు. అంటే ఇదంతా ప్రాసెస్ అయిన తర్వాత ఏంటంటే దానిపైన ఈ తార్‌కి సంబంధించిన లిక్విడ్ పోసి దానిపైన తార్ రోడ్డేస్తారనమాట. Amaravati రాజధాని ప్రాంతంలో ఏన్- ఏంటంటే చాలా వరకు రోడ్లని ఒక పక్క రోడ్డునైతే రెడీ చేసేస్తున్నారు. ఇంతకుముందు మనం సీడ్ యాక్సెస్ రోడ్డు తీ- తీసినప్పుడు అది కరకట్ట రోడ్‌తో కనెక్టివిటీ ఇచ్చారు. మధ్యలో బీఆర్‌టీ రోడ్‌ని రెడీ చేసి. అలాగే ఎన్ ఫిఫ్టీన్ రోడ్డు కూడా ఏం చేశారంటే ఒక పక్క రోడ్డు వైపు తారేసుకుంటూ అయితే వస్తున్నారు. ఇంకా ఈ సిక్స్ కూడా సేమ్ ఇలాగే రెడీ చేస్తున్నారు. ఇంకా ఈ సెవెన్ రోడ్డు కూడా ఒక పక్క రోడ్డంతా రెడీ చేస్తున్నారు. ఈ రోడ్డొచ్చేసి ఆర్‌టీఎల్ రోడ్డనమాట. త్రీ ప్లస్ త్రీగా ఉంటుంది. ఈ రోడ్డుకి మధ్యలోనే పవర్ డక్స్ ఉంటాయి ఉంటాయి. పెద్ద పెద్ద పవర్ డక్స్ అయితే నిర్మిస్తారు. అది మీడియం వోల్టేజ్‌కి సంబంధించిన పవర్ డక్స్ అయితే ఉంటాయి దాంట్లో. ఇక్కడ మీరు చూడండి, మెషినరీస్‌తో ఒక లెవెల్ వరకు ఇలా రోడ్డు ఆ కంకర చిప్స్ అంతా పోసుకుంటూ వెళ్తున్నారు.